Welcome to నేను మీ మధుకురి. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? లచ్చించారు. లచ్చించారు అంటే అద్భుతంగా ఉంటుంది. లచ్చించారు పెట్టుకున్న ఇంటికి లక్ష్మీదేవికి లోటు ఉండదు. లక్ష్మీచారు పట్టాలన్నమాట. ఆ లచ్చించారు అన్నది పూర్వం మాట. ఇప్పుడేమో కొత్తగా లక్ష్మీచారు అంటున్నారు. జనరేషన్ మారింది, మాట మారింది, మనుషులు మారారు. అందుకని లచ్చించారు పేరు కూడా పోయి లక్ష్మీచారు అయ్యింది. ఇలా లచ్చించారు ఇలాగ పోపు వేస్తుంటే, పూర్వం దొడ్లో పొయ్యిలు కదా, ఇలా పోపు వేస్తుంటే ఆరు బయట అందరిళ్ళకి వెళ్ళేది. ఏంటో పోపు వేసేస్తున్నావు వదినా అనేవారు. అందరికీ కొంచెం కొంచెం ఇచ్చేవారు. ఇది శుక్రవారం మంగళవారం ఎవరికి ఇవ్వకూడదు. శుక్రవారం మంగళవారం ఇస్తే లక్ష్మీదేవిని బయటికి ఇచ్చేసినట్టు అని భావన అన్నమాట. మరి లక్ష్మీదేవి కాబట్టే చుట్టూరు కుండకు పసుపు రాసి బొట్లెట్టి, పొయ్యికి కూడా పసుపు రాసి బొట్టెట్టి పూలు అయ్యి పెట్టుకుని లచ్చించారు కాస్తాం. మరి ఇంత భయం భక్తితో చేసేటువంటి వంట మనం తయారు చేసుకుంటే ఎంత ఆరోగ్యంగా ఉంటాం కదా, అద్భుతంగా ఉంటుంది. అన్ని రకాల కూరగాయలు వేసుకుని చేసుకోవచ్చు. చక్కటి న్యూట్రిషన్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఫుల్గా probiotic. Probiotic కావాలి కదా. ఇప్పుడు అయితే బిళ్ళలు అయ్యి మింగుతున్నారు. అప్పట్లో వాళ్ళకి ఇవన్నీ తెలియక ఇలాగన్నీ చేసుకుని తిని ఆరోగ్యంగా ఉండేవారన్నమాట. మరి దీనికి కాంబినేషన్ వంకాయ ఎగురు. వంకాయ ఎగిరి వాళ్ళని శనగపప్పు వేసి వంకాయ ఎగురు వండాను. పెళ్ళిళ్ళకి అది వండేవారు. అరిటాకులో వంకాయ ఎగిరి వేసుకుని వేడివేడి అన్నం ఇంత నెయ్యి వడ్డిస్తుంటే మరింత వేయండి మరింత వేయండి అని అడిగి తినేవాళ్ళం. ఎటువంటి కార్యక్రమాలైనా కూడా కంపల్సరీ వంకాయ ఎగురు ఉండేది తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి వాళ్ళకి. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ
మేము గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్దాం. ప్రాసెస్లోకి వెళ్తే ప్రొద్దుట శుభ్రంగా దాకా కడిగేసి ఇలాగా ఆరబెట్టి పసుపు రాసి లక్ష్మీదేవిగా భావించి లక్ష్మీచారు ఎప్పుడు కూడా లక్షవారం నాడే స్టార్ట్ చేయాలి. లక్షవారం నాడు గురులక్ష్మి ఉంటుంది, అందుకని లక్షవారం నాడు స్టార్ట్ చేస్తారు. నేనైతే ఒక గ్లాసు బియ్యం ముందు కడిగిన నీళ్ళు ఏమో కిందకు వంచేసి తర్వాత ఫిల్టర్ నీళ్ళు కడుక్కుని ఒక్క గ్లాసు నీళ్ళు వస్తాయి అంతే, బియ్యం నీళ్ళు. ఒక్క గ్లాసు బియ్యం నీళ్ళు వచ్చాక ఆ బియ్యం ఒక్క గ్లాసు బియ్యం వార్చినటువంటి గంజి కూడా ఇందులో పోసేసి గంజి బియ్యం కడిగిన నీళ్లు రెండు కలిపి పోసేయాలి. ఇది త్రీ డేస్ ప్రాసెస్ చాలు, వారం రోజులు కూడా అక్కర్లేదు, త్రీ డేస్ చాలు. చక్కటి probiotic వస్తుంది, అద్భుతంగా ఉంటుంది, నమ్మండి. నేను పద్దాక చేస్తానే ఉంటాను. మరి ఇప్పుడు మీకు యూట్యూబ్ వల్ల యూట్యూబ్కి తెలుస్తుంది, కానీ యూట్యూబ్ లేకపోతే మరి మేమే వండుకు తింటాం కదా. మరుసటి రోజు చూడండి చక్కగా తెట్టి కింద probiotic ఎంత బాగా కట్టిందో, చిక్కబడింది చూసారా. మనం చక్కగా చిక్కగా బియ్యం, కొత్త బియ్యం చక్కగా పిసికి కడుక్కున్నాం అనుకోండి, చక్కగా వస్తుంది అన్నమాట. మళ్ళీ మరుసటి రోజు అన్నం వార్చిన గంజి బియ్యం కడిగిన నీళ్లు పోసి మళ్ళీ మూత పెట్టాలి. దీనికి అంటుగాలి ముట్టుగాలి తగలకూడదు. ఓ పక్కనే దేవతా స్వరూపం లక్ష్మీదేవిగా భావించి ఒక మూల పెట్టుకోవాలన్నమాట.
లక్ష్మీదేవినే కొలుస్తూ ఉన్నట్టుగానే ఉంటుంది. ఆ కుండను చూస్తాడు లక్ష్మీదేవియే భావన వస్తూ ఉంటుంది. మళ్ళీ మూడో రోజు మూడో రోజు కూడా ఇలాగే సేమ్ ఒక పూట ప్రొద్దుటి పూట తింటాం కదా, ఒక గ్లాస్ బియ్యం అన్నం వండుకుంటే సాయంత్రం ఇప్పుడు అందరూ టిఫిన్లే కదా, మళ్ళీ యథావిధి ఇలాగే మూడో రోజున కూడా చేసేసి మూత పెట్టేయాలి. శనివారంతో అయిపోయింది. ఆదివారం నాడు లచ్చించారు కాసుకుందాం. మరి ఇవాళ ఇలా మూత పెట్టేసి రేపు ప్రొద్దుట లచ్చించారు కాసుకుందాం అన్నమాట. మరి ఈరోజు రథసప్తమి, లచ్చించారు కాసుకుని వంకాయ రెండేసుకుని తినేద్దాం. ప్రొద్దుటే రథసప్తమి పూజ అయిపోయింది. చక్కగా పొయ్యి కడుక్కుని పసుపు రాసి బొట్టెట్టుకుని పూలు అవి పెట్టుకుని లచ్చించారు కాసుకుందాం. మరి లక్ష్మీదేవి కదా, పవిత్రంగా ఉండాలి పొయ్య, అందుకని చెప్పేసి. చూసారా probiotic ఎంత బాగా వచ్చిందో, పైకి తెట్టిలా కట్టింది. తిప్పితే చక్కగా కమ్మటి వాసన వస్తుంది. బాగా పులుపు కాదు, బాగా కమ్మదనం కాదు, అద్భుతంగా ఉంటుంది probiotic. ఫుల్ పిర్మెంటేషన్ అవుతుందమ్మా త్రీ డేస్ కూడాను. ఇంక నేను నీళ్లు తేర్చడానికి పడబోయడానికి ఏమీ ఉండదు, సమానంగా చేసుకున్నాను. నేను కొత్తలో మా పిన్నత్తగారు పడుతుంటే చూస్తూ ఉండేదాన్ని అన్నమాట. పచ్చిమిరపకాయలు కారానికి సరిపడిగా పచ్చిమిరపకాయలు వేసి, ఆవిడ పేరు లక్ష్మమ్మ అత్తయ్య, లక్ష్మమ్మ అత్తయ్య అంటా ఉండేదాన్ని నేనంటే చాలా ఇష్టం ఆవిడకి. ఒక ఉల్లిపాయ సీరికలు సీరేసి వేసేసాను అనమాట. లక్ష్మమ్మ అత్తయ్య ఇప్పుడు లేరు, చచ్చిపోయారు. ఆవిడ కోళ్ళ అనంతా వాళ్ళు ఉన్నారు, కొవ్వూరులో ఉంటారన్నమాట. ఇప్పుడు బెండకాయలు నాలుగు బెండకాయలు వేసాను. నాలుగు బెండకాయలు వేసి రెండు వంకాయలు రెండు వంకాయలు కూడా నైస్గా కోసేసి వేసేయాలి. ఒక్క టమాటా సీరికల కింద సీరేసి వేసేసి మరగబెట్టాలన్నమాట. మా బాగా మరగాలి, అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, పిల్లలు పెద్దలు అందరూ తినేటువంటి వంట. కొంచెం ఉప్పు, రుచి సరిపడగా ఉప్పు వేసి ఒక స్పూన్ కారం మీ ఇంటి కారానికి సరిపడగా చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. పట్టండి అమ్మ, చిన్న కుండలు అన్ని చోట్ల అమ్ముతున్నారు. పసుపు పసుపు కూడా వేసేసాను అన్నమాట. ఇప్పుడు మట్టి కుండలకు ఏమీ లోటు లేదు, అన్ని చోట్ల అమ్ముతున్నారు. ఒక్క స్పూను ధనియాల పొడి వేయండి. ఇది నానమ్మ రెసిపీ అన్నమాట, నానమ్మ స్పెషల్ రెసిపీ. ఒక్క స్పూన్ ధనియాల పొడి వేయడంతో లచ్చించారు టేస్ట్ మరో లెవెల్ అవుతుంది. చిన్న చింతగింజ అంత, రెండు చింతగింజలంతా చింతగొడుసు వేయండి, అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ధనియాల పొడి చిన్న రెండు చింతగింజలంత చింతగొడుసు వేయడంలో లచ్చించారు లెవెల్ పెరిగిపోతుందంటే నమ్మండి, అంత బాగుంటుంది రుచి. ఇది మేము ఇలాగ ఎప్పుడూ తినలేదు అనేటట్టుగా ఉండాలి. ఇది నానమ్మ సిగ్నేచర్ వంట. ఆ ధనియాల పొడి అలా చిన్న రెండు చింతగింజలంత చింతపండు వేయడంలో వంట రుచే మారిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు వంట చేస్తారమ్మా, వాళ్ళళ్ళు టేస్ట్కి తగ్గట్టుగా వండుతారు. ఐదు చేతికి ఐదు వేళ్ళు ఉన్నాయంటే ఐదు వేళ్ళు ఒకేలా లేవు కదా, అలాగే మనుషులు వంటలు కూడా అన్నమాట. ఈ పొయ్యి ఎందుకు చూపెడుతున్నానంటే వంకాయ ఇగురు వండుదాం. వంకాయలు అర కేజీ తెచ్చుకున్నాను అన్నమాట. అర కేజీ వంకాయలు తెచ్చి ఇవాళ వంకాయ ఇగురు వండుదాం, అద్భుతంగా ఉంటుంది. ఈ పక్కనే లచ్చించారు చక్కగా మరుగుతుంది, ఉడకాలి. మరి ముక్కలు అయ్యి ఉడకాలి కదా. ఇందులో ఈ రెండు వంకాయలు కోసి అర కేజీ వంకాయల్లోనూ లక్ష్మీచారులో కూడా వేసేసాను అన్నమాట. నాకైతే లచ్చించారు అనడం ఇష్టం. ఇప్పుడు వాళ్ళు అందరూ లక్ష్మీచారు అంటున్నారు. లచ్చించారు మూత పెట్టేశాను. మూత పెట్టి ఇలా పది నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెడితే ముక్కలు చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు పట్టుకోవచ్చు. నానమ్మ చేసేది ప్రతిదీ పెద్ద ప్రయాస ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ మసాలా, ఎక్కువ రుచి, శ్రమ తక్కువ, రుచి ఎక్కువ, అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. అన్న కెనడా నుంచి ఒక అమ్మాయి నాకు మెసేజ్ చేసింది అన్నమాట, కామెంట్ చేసింది. నానమ్మగారు నేను అరిసెలు వండుకున్నాను, మూడు గ్లాసులు బియ్యం పోసి అరిసెలు వండుకున్నాను, అరిసెలు అద్భుతంగా వచ్చినాయి అని. Thank you బంగారం, నీ పేరు అయితే మర్చిపోయాను, చాలా రోజులు అయింది కదా కామెంట్ చదివి, అందుకని. మరింత కొత్తిమీర వేసాను. నానమ్మ అయితే మరింత కొత్తిమీర వడ్డేస్తుంది. పక్క పొయ్యి అంటించి మూకుడు పెట్టి లక్ష్యంచారు పోపు వేసుకుందాం. మెంతులు మెంతులు వాడండి అమ్మ, కన్న తల్లి లాంటిది మెంతులు. మెంతులు అయిపోయిన తర్వాత కొంచెం వేగిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి రెబ్బలు మెంతులు మరింత రుచి తీసుకొస్తుంది ఈ లచ్చించారుకి, నమ్మండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇలా జస్ట్ ఒక్క నలుపు నలిపి వేసేయండి. అవి వేగి వేగకుండా వేగి వేగకుండా ఉన్నప్పుడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ తెలిసిందే పోపు. ఆ పోపు వేసేసుకోవాలి. పోపు వేసేసి చక్కగా దోరగా ఏగనివ్వండి, ఎక్కువ మాడకూడదు, మాడితే రుచి మారిపోతుంది. చక్కగా దోరగా వేగితే కమ్మగా ఉంటుంది లచ్చించారు తాగడానికి. ఇలా దోరగా వేగిన తర్వాత కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు వాడండి అమ్మ, మొకాళ్ళలో ఎముకల్లో వెన్నుపూసలో ఉన్నటువంటి గ్యాస్ అంతా రిలీజ్ అయిపోతుంది, బాడీ ఫ్రీగా ఉంటుంది. బ్రాహ్మలు వందేళ్ళు పైనే బతుకుతారు, ఎందుకంటే అన్నిట్లోనూ ఇంగు వాడతారు. ఇంగు దోషం ఏమీ ఉండదు, అద్భుతంగా వాడచ్చు. నేనైతే నిరభ్రయంగా చక్కగా నలభై ఏళ్ళ బట్టి ఇంగు వాడుతున్నాను. ఎంత బాడీ ఉన్నా సరే, ఎంతంత ఒళ్ళు నొప్పులు ఉన్నా సరే నేను నడుస్తాను, ఇంటి పనులు చేస్తాను, బాసిమఠం వేసి కూర్చుంటాను, అన్ని పనులు చేస్తాను. డాక్టర్లకే నా బాడీ మిరాకిల్ కింద ఉంటుంది, నమ్మండి. లచ్చించారు పోపు వేసేస్తున్నాను. లచ్చించారు పోపు వేసేస్తుంటే అరోమా వస్తుంది, ఎంత ముక్కుకి ఎంత బాగా తగులుతుందో అరోమా. ఇప్పటికిప్పుడు అన్నం తినేస్తే పోలే అనిపించి ఉంటుంది. నార్మల్గా అయితే అలా తినేసి ఉండేదాన్ని ఏమో, మరి యూట్యూబ్కి మీకు చూపిస్తున్నానుగా, అస్సలు బాగుండదు కదా. మా ఫ్యామిలీకి సరిపడగా త్రీ డేస్ పట్టినటువంటి లక్ష్యంచారు ఇవాళ కాసేసాను. పోపు వేసేసాను, లక్ష్యంచారు అయిపోయింది. సిమ్లో పెట్టి కొంచెం వెనక్కి పెట్టేసి వెనకాల పొయ్యి మీద అర కేజీ వంకాయలు అర కేజీ వంకాయలు ఇప్పుడు కోసేసి మనం వంకాయ ఇగురు వండుకుందాం. కొంచెం శనగపప్పు, ఈ శనగపప్పు వేసి వండండి. శనగపప్పు వేయడం వల్ల మోషన్ ఫ్రీగా అవుతుంది, వంకాయ వల్ల కూడా మోషన్ ఫ్రీగా అవుతుంది, క్యాన్సర్లు రావు. మెగ్నీషియం అది ఉందంటున్నారు. మరి నరాలు అయ్యి పట్టుకుంటే కీళ్ళ నరాలు అయ్యి, అలాంటి వారు ఎక్కువ వంకాయ తినండి అమ్మ, అద్భుతంగా ఉంటుంది. ఇలా ముప్పై పర్సెంట్ ఉడుకుతుంది ఐదు నిమిషాలు ఉడికేటప్పటికి. తర్వాత వంకాయలు కోసి నీళ్ళల్లో వేసినటువంటి వంకాయలు కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో వేసాను. ఆ కండ్ర అంతా పోద్ది వంకాయలు ఉన్నది. వంకాయ ముక్కలు కూడా ఇలాగ వేసేయాలి. రాజమండ్రిలో వంకాయలు ఉన్నట్టు ఎక్కడా ఉండవు, పెద్ద పెద్ద వంకాయలు భలే ఉంటాయి, తెల్ల వంకాయలు, ముళ్ళ వంకాయలు కూడా ఉంటాయి, మరింత బాగుంటాయి. చూసారా కండ్ర నీళ్ళు ఎలా వచ్చినాయో, పాడపోసేద్దాం. ఇప్పుడు ఇలా కుక్కర్ ఎందుకు పెట్టానంటే ఈ కుక్కర్ దళసరిగా ఉంటుంది, తొందరగా ఉడికిపోద్ది అని. పది నిమిషాల్లో ఉడికిపోయింది నమ్మండి. ఇప్పుడు వాష్ చేసుకుందాం. చిల్లులు జంగిడీలో పోసుకుంటే చక్కగా వాష్ చేసుకోవచ్చు. ఈ కూర ఇలా వండండి, మీరు నమ్మరు, అర కేజీ బియ్యం అన్నం తింటారు. పూర్వం పెళ్ళిళ్ళు అవని, ఏ ఫంక్షన్ అవని, మా ఈస్ట్ గోదావరిలో ఫేమస్ వంకాయ ఎగురవుతాయి. వంకాయ ఎగిరైనా వంకాయ ఎగిరైనా అని తిరుగుతూ ఉంటే ఆకుల్లో పెళ్ళిళ్ళప్పుడు అది మావయ్య ఇంకొంచెం వెయ్యి, చిన్నాన్న ఇంకొంచెం వెయ్యి అంటుంటే మరింత వేసేవారు. నెయ్యి పట్టుకొచ్చి అలా పోస్తే అరిటాకులో నెయ్యి వేసుకుని వంకాయ ఎగురు కలుపుకుంటుంటే ఇలాగ ఎంతమంది కలుపుకున్నారో నా జనరేషన్ పిల్లలు కామెంట్ రూపంలో తెలియపరచండి. మరి మొన్న కాఫీ పెడితే చిన్ననాటి రోజులు తీసుకెళ్ళిపోయారు అని చెప్పేసి నానమ్మ అని కామెంట్ పెడితే పొంగిపోయాను. కాఫీ వీడియోని అంతలాగా చూసినటువంటి మీ అందరికీ కూడా పెద్దవారు అయితే చేతులేసి దండం పెడుతున్నాను, చిన్నవారు అయితే ఆశీర్వదిస్తున్నాను. పొయ్యంటిచ్చి మూకుడు పెట్టి గాను నూనె గాను నూనె వేసి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసానన్నమాట. మూడు నెలలకు ఒకసారి ఆయిల్ మార్చేయండి అమ్మ. మూడు నెలలు గాను నూనె, మూడు నెలలు వేరుశనగ, ఇలా మార్చి మార్చి వాడండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. పచ్చిమిరపకాయలు కూడా ఇలా మొదల నుంచి ఏగినాయి అనుకోండి, ఈ పచ్చిమిరపకాయలు ఉన్న ఫ్లేవరు ఆయిల్కి పడుతుంది. ఆ ఆయిల్ ఎప్పుడైతే పోపులో వేసామో అరోమాస్ డిఫరెంట్గా ఉంటుంది, నమ్మండి. మనం చేసుకునే వంటే రుచి మారిపోతుంది. అందరూ వేసే పదార్థాలే, ముందు వేసేది వెనక, వెనక వేసేది ముందు, ఆ రుచి లెవెల్ మారిపోతుంది. తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసేసానన్నమాట.
టేస్టీగా ఉంటుంది. నానమ్మ పని ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పూర్వకాలం వంటలకు తీసుకెళ్తున్నాను. మరి మరి పూర్వకాలం వంటలు అందరూ వండుకోవాలని కోరుకుంటున్నాను. మీకు తెలిసిందే, నానమ్మ ఇంగు వడ్డించింది. ఇంగు లేకుండా వంట చేయదు, అద్భుతంగా ఉంటుంది. డైలీ కొంచెం ఇంగు వేసుకోండి. గ్యాస్ బిళ్ళలు ఎందుకు వేసుకోవాలి? మనకు గ్యాస్ బిళ్ళలే అక్కర్లేదు, కొంచెం ఇంగు వేసుకుని కూర వండుకుంటే. వంకాయ శనగపప్పు ఉడకబెట్టింది పారించాను కదా, ఈ పారించినటువంటి వంకాయ శనగపప్పు కూడా వేసేసాను అన్నమాట. వేసేసి ఇలా స్మూత్గా కలుపుకోవాలి, ఎందుకంటే ఉడుకున్నాయి. బెంగళూరులో వంకాయలు ఏంటో ఇలా పొయ్యి మీద వేయగానే మెత్తగా అయిపోతాయి. స్మూత్గా కదుపుకోవాలి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చిన్న ఉసిరికాయ అంత అల్లం. మరి ఇలాగా మంచు పడుతుంది కదా ఇప్పుడు ఎక్కువగా, ఇలాంటివన్నీ తినాలమ్మా. ఉప్పు రుచికి సరిపడగా ఉప్పు వేసాను. అల్లం ఎంత మంచిదో, ఈ త్రోట్ ఇన్ఫెక్షన్లు అయ్యి ఉండవు, తినండి ప్రతి ఒక్కరు, కోల్డ్ అది ఉండదు. పసుపు ఉప్పు అల్లం కూడా వేసేసి ఇప్పుడు చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టి గుజ్జు కింద తీసాను, పులిహోర గుజ్జు కింద, అది కూడా వేసేస్తాను. ఈ కొంచెం అల్లం అరోమా పట్టుకున్న తర్వాత చింతపండు గుజ్జు వేస్తే రుచి బాగుంటుంది. అన్నీ ఒకేసారి వేసేస్తే అంత రుచి అనిపించదు కూర. ఒక్కొక్క ఫ్లేవరు ఒక్కొక్క ఫ్లేవరు ఆ ముక్కకు పట్టాలి, పట్టిన తర్వాత వెయ్యాలి. లచ్చించారు సిమ్లో పెట్టాను, మంచిగా మగ్గుతుంది ఇంకా చిక్కగా అని చెప్పేసి చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు ఒక స్పూను వచ్చింది గుజ్జు, వేసేసి ఇప్పుడు కలుపుకుందాం. అల్లం ఫ్లేవర్ బాగా పట్టింది కదా, అల్లం ఫ్లేవర్ పట్టేసాక అయిపోయాక ఉప్పు అల్లం ఫ్లేవర్ పట్టింది రాప్పుడు చింతపండు వేసి ఒక్క రెండు నిమిషాలు కదిపేసి తీసేసుకుందాం. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు చూస్తే లైక్ చేయండి. ఏ ఊరు నుంచి మీ పేరు మీ ఊరు కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. నేను కామెంట్ బాక్స్లో మీ పేరు నేను చదువుతాను తప్పనిసరిగా. మీరు కామెంట్ చేస్తుంటే పొంగిపోతాను. నేను అన్నం తినడానికి లేట్ అయినా కూడా మీ కామెంట్స్కి సమాధానాలు ఇచ్చే నేను భోజనం చేస్తాను. ఉదయం పూట కూడా అంతే, టిఫిన్ తినే ముందు మీ కామెంట్స్కి జవాబులు ఇచ్చేసి నేను తర్వాత టిఫిన్ తింటాను అన్నమాట. ప్రతి ఒక్కరూ తయారు చేసుకోండి. ఈ కుండలు అన్ని చోట్ల దొరుకుతున్నాయి, ఇప్పుడు విరివిగా దొరుకుతున్నాయి, ప్రతి షాపుల్లోనూ ఉన్నాయి. చిన్న తెచ్చుకుని చిన్న సంసారానికి చక్కగా కొంచెం లక్ష్యం ట్రై చేయండి. పెద్ద బరువు ఏం కాదు, ఈజీగా చేసుకోవచ్చు. ముందు నీళ్ళు పడబోసేయండి బియ్యాన్ని, ఓ పిసికేయకండి. ముందు నీళ్ళు ఇలాగిలా కదిపి పడబోసేసి రెండోసారి బాగా పిసికి కడగండి, చిక్కగా వస్తాయి బియ్యం నీళ్ళు. తర్వాత అన్నం వార్చండి. అన్నం వార్చింది మీరు ఈ లక్ష్మీ చారు కుండలో పోస్తాడు, అన్నం మెతుకులతోటి బియ్యం గింజలతోటి వేయకూడదమ్మా, లక్ష్మీదేవి ఉండదు అక్కడ. లక్ష్మీదేవి అంటే శుచి శుభ్రత ఉండాలి కదా, అందుకని అప్పుడే వడపోసుకుని వేసేయండి. మరి మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని
మేం గోదారోళ్ళమండి.
పొయ్యి అంటించి మూకుడు పెట్టి మరి గుమ్మడొడియాలు వేయించుకోకపోతే ఎలా? గుమ్మడొడియాలు వేయించుకోవాలి కదా. గుమ్మడొడియాలు వేయించుకునేటప్పుడు నూనె మంచి కాక మీద ఉన్నప్పుడు వేస్తే పువ్వులాగా ఇడిపోద్ది గుమ్మడొడియం. నేను పేరవరం వెళ్ళినప్పుడు గుమ్మడొడియాలు పెట్టించుకు తెచ్చుకుంటానన్నమాట. గుమ్మడొడియాలు అంటే నానమ్మ చాలా ఇష్టం. పెసరొడియాలు గుమ్మడొడియాలు కంపల్సరీ పేరవరాన్ని తెచ్చుకుంటుంది నానమ్మ. పక్కనే సాయంత్రానికి చపాతీకని చిక్కుడుకాయ, చిలకడ దుంప, టమాటా కూర కూడా వండేశాను. మేము ఏది వండుకున్నా పొద్దుటిపూటే వండుతాం. ఇంక సాయంత్రం పూట మళ్ళీ పొయ్యిల కాడ నుంచి వంటలు చేసే సెక్షన్ ఉండదు. మరి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా వచ్చింది కూడా ట్రై చేసిన వారు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందమ్మా. మనం తినే ఫుడ్డే మనకి రోగాల రూపంలో బయటకు వస్తుందన్నమాట. మనం ఎప్పుడైతే కొంచెం మసాలాలు అయ్యి తగ్గించి ఇలాంటివన్నీ తింటామో కొంచెం హెల్తీగా ఉంటాం. ఒక్కరోజు తిని చూడండి, మీకే తెలుస్తుంది. శరీరం తేలిగ్గా పరుగులెడతాం. ఎంత ఒళ్ళున్నా సరే నేను ఇంకా పరిగెడతా పని చేస్తానే ఉంటాను. పొయ్యి మీద చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో లచ్చించారు వంకాయ ఎగురు. మరి మీ అందరికీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇట్లు నేను మీ మద్దుకూరి. Thank you.